ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను నాయన. ఎందువల్ల అని అనుకుంటున్నావు కదూ? ఈ మాటల్ని పూర్తిగా విను, నువ్వు కూడా సంతోషంగా ఉంటావు అని చెప్పి బాబా మనకి ఒక మంచి మెసేజ్ మెసేజ్ పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని అందరూ మంచి మంచి మెసేజెస్ పెడుతున్నారండి. మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఈ ఇమేజ్ని ఎవరైతే కనుక చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి, ఒక స్మైలింగ్ అనే స్మైలింగ్ ఇమేజ్ ఉంటుంది కదా, మీకు కమెంట్స్లో పెట్టడం తెలిసిన వాళ్ళు బాబా ఎలా అయితే చక్కగా హ్యాపీగా నవ్వుతూ చక్కగా సంతోషంగా ఒక ఉన్నారో అలాగే మనం కూడా అండి, మనందరము కూడా ఈ కథ విన్న తర్వాత, ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత మన మీకు కూడా ఒక హ్యాపీనెస్ అనేది దొరికింది అని అంటే కనుక మీరు కూడా కమెంట్స్లో స్మైలింగ్ బొమ్మ బొమ్మతో పాటు ఒక కమెంట్ అనేది మీరు పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా బాబా ఏం చెప్తున్నారో చూద్దామండి. సాధారణంగా అండి ఎప్పుడూ కూడా మనం భయపడుతూ ఉంటాం మన జీవితాన్ని చూసి, అయ్యో ఏంటా ఈ జీవితం ఇలా ఉంది, అసలు భవిష్యత్తులో మనకి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం కంగారు పడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటామండి. కానీ బాబాకి తెలుసు మన జీవితం ఎలా ఉండబోతుంది, ఎంత సింపుల్గా వచ్చేసి ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయి అనేది కూడా బాబాకి తెలుసు. కాబట్టి అలాగా ఒక భక్తుడి విషయంలో జరిగిన విధానాన్ని చూసి బాబా ఈరోజు చక్కగా నేను హ్యాపీగా ఉన్నాను నాయన ఈరోజు అని చెప్పి అంటున్నారండి. ఏం జరిగింది అని అంటే, ఒక భక్తుడండి, బాబా భక్తుడి జీవితంలో నిజంగా అండి అతను ప్రతి విషయానికి కూడా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటాడండి. అంటే ఒక బయటకు వెళ్తున్నాడు, ఏదైనా ఒక అతనికి ఏంటంటే ఒక ల్యాండ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసే ఒక సేల్స్ జాబ్ అనమాట అండి. అంటే భూముల అమ్మకాలు చేసే ఒక పని అనమాట. అతనికి నిజంగా ఎవరి దగ్గరైనా సరే అమ్మాలన్నా కొనాలన్నా రిజిస్ట్రేషన్ చేయాలన్నా కూడా అతనికి చాలా వరకు కూడా భయపడుతూ ఉంటాడనమాట. వాళ్ళు టయానికి వస్తారా, ఆ డబ్బులు అనేవి సరిగ్గా ఇస్తారా లేదా అని చెప్పేసి వాళ్ళు అతను కొంచెం భయపడుతూ టెన్ దేనికైనా సరే టెన్షన్ పడుతూ ఉంటాడు. పేపర్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, వాళ్ళని ఎలాగా అంటే భూమి కొనడానికి ఎలా ఒప్పించాలి అనేది ఇవన్నీ కూడా ఆలోచనలు ఉంటాయి కదా. ఒక్కొక్కరికి ఒక రకమైన టెన్షన్ ఉన్నట్టుగా అతనికి ఆ భూమి అమ్మకాల గురించి టెన్షన్ పడుతూ ఉంటాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇలాగా ఒక భూమి కొనడానికి ఒక వ్యక్తి వస్తాడనమాట. ఆ వ్యక్తి ఆ భూమిని చూస్తాడండి. చూసి అతను అతనితో మాట్లాడతాడు. పలానా రేట్ అండి, మీకు నేను ఈ రేటుకి ఇస్తాను, పేపర్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, పలానా రోజు రండి అని చెప్పి. వాళ్ళకు కూడా నచ్చుతుందండి, ఆ చోటు అనేది నచ్చుతుంది. నచ్చిన తర్వాత నేను కూడా ఈ రో పలానా రోజు వస్తాము, మేము అడ్వాన్స్ ఇస్తాము అని చెప్పి. ఇంకా ఎవరైతే కనుక ఇప్పుడు ఒక real estate చేస్తున్న వాళ్ళు కానీ, భూముల్ని అమ్మ అమ్మకాలు చేస్తున్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఒక క్లయింట్ మనకి దొరికారనుకోండి, వాళ్ళు భూమి కొంటామనో అడ్వాన్స్ ఇస్తామనో అని అంటే కనుక ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. అలాగే ఈ భక్తుడు కూడా అండి, అతను ఒక చోటుకి అమ్మడానికి అతను వాళ్ళు ఓకే చెప్పారు, అడ్వాన్స్ కూడా ఇస్తామని అన్నారండి. కానీ వాళ్ళు అన్న టైంకి అడ్వాన్స్ అనేది వచ్చి ఇవ్వలేకపోయారు. అప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే, ఒకవేళ నచ్చలేదేమో, అయ్యో ఈ క్లయింట్ కూడా మన దూరం అయిపోతారేమో, మళ్ళీ ఇంకొక భూమి అమ్మాలి అని అంటే చాలా కష్టం కదా, క్లయింట్ని పట్టుకోవడం, వాళ్ళకి వివరంగా అన్నీ కూడా చెప్పడం, వాళ్ళకి నచ్చేలాగా మాట్లాడడం అనేది విధానం అనేది ఉంటుంది కదా. అలాగా చేయాలి అని అంటే చాలా కష్టం. అందువల్ల ఆ క్లయింట్ అనేవాళ్ళు చాలా మంచి వాళ్ళు, అంటే అంటే చాలా డబ్బున్న వాళ్ళు, అలా మిస్ అవ్వడానికి అవకాశం లేదు. కానీ ఎందువల్ల వాళ్ళు రాలేదు అనేది చాలా టెన్షన్ పడిపోతూ ఉన్నాడండి ఆయన. ఏమనుకుంటాడు, అయ్యో మన చోటు నచ్చలేదేమో, పక్కన ఇంకొక ఇంకొక ఫ్లాట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి కొనేసుకుని ఉంటారేమో వీళ్ళని అని చెప్పేసి అని మనసులో ఏదో ఒకటి ఆలోచనతో వాళ్ళకి ఫోన్ చేస్తాడనమాట. అయ్యా మీరు ఇలా పలానా రోజు వస్తానన్నారు, అడ్వాన్స్ ఇస్తా అన్నారు, ఏమైంది అని అడిగితే వాళ్ళు ఫోన్ తీస్తే, వస్తామండి, మాకు ఇంకా ఒక టూ డేస్ టైం కావాలి అని. వాళ్ళు ఇలా డిలే చేస్తూ ఉండడం అనేది చూసి అతనికి ఏమనిపిస్తుంది అని అంటే, అయ్యో వీళ్ళు వద్దంటారేమో మన చోటుని, ఇంకెవరు ఎవరైనా సరే ఏదైనా మాటలు చెప్పేశారేమో, ఇలా వెనక్కి వెళ్ళిపోతే ఎలాగా, వచ్చిన మనుషులు కూడా అమ్మకాలు కాకపోతే కష్టం కదా అని చెప్పేసి భయపడుతూ ఉంటాడండి. కానీ అండి అతనికి వాళ్ళు ఎందుకు అలా డిలే చేశారు అన్న విషయం అతనికి తెలియదు అనమాట. ఎప్పుడు కూడా మనం మటుకే మదన పడుతూ ఉంటాం, కంగారు పడుతూ ఉంటాం. కానీ అండి అక్కడ జరిగే విషయం మంచికే అని చెప్పి మనం ఆలోచించగలిగితే నిజంగా బాబా అందుకే అంటున్నారండి, ఈరోజు మనం ఎంతైతే కనుక బాధపడుతూ ఉన్నామో అలాంటి విషయాలు కాకుండా చాలా స్మూత్గా సింపుల్గా జరిగిపోతూ ఉంటాయండి. ఎవరికైనా టెన్షన్ ఉంటుంది, ఒక ఎగ్జామ్ రాసే వాళ్ళకి కానీ, ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకునే వాళ్ళకి కానీ, ఒక మ్యారేజ్ చేసే వాళ్ళకి కానీ రకరకాల టెన్షన్స్ ఉంటాయి. అతనికి ఏమైంది అని అంటే వాళ్ళు ఎందుకు డిలే చేశారు అని అంటే, వాళ్ళు ఒకటికి రెండు స్థలాలు తీసుకోవాలి అన్న ఆలోచనతో వాళ్ళ రిలేషన్స్తో మాట్లాడడం కోసం వాళ్ళకి డిలే అయిందండి. కానీ ఇతనేమనుకున్నాడు, ఈ భూమి అమ్మడానికి అమ్మడం అమ్మడం కోసం వాళ్ళు లేట్ చేస్తున్నారని అనేసరికి క్లయింట్ రా రావడం మానేస్తారేమో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉన్నాడండి. కానీ ఎప్పుడైతే కనుక వాళ్ళంతా వాళ్ళే ఫోన్ చేసి, అయ్యా మాకు ఒకటికి రెండు స్థలాలు మేము కొనాలని అనుకుంటున్నాము, మా రిలేషన్స్ కూడా తీసుకొస్తున్నామని. నిజంగా అండి అసలు వాళ్ళు ఎంత సంతోష సంతోషపడతాడు అని అంటే అతను వాళ్ళు అలా ఫోన్ చేసేసరికి నిజంగా మనం గనక కంగారు పడకుండా నిదానంగా ఉండగలిగితే బాబా మనకి ఒక మనం అనుకున్న దానికంటే మంచే చేస్తారండి అనడానికి ఇదొక ఈ కథ అనేది ఉదాహరణ అనమాట మనకి. అలాగా అప్పుడు జరిగిన విషయాన్ని చూసి అతని జీవితంలో ఒక పాఠంలా నేర్చుకున్నాడండి. ఎప్పుడు కూడా మన కష్టాలు అనేవి ఎందుకు వస్తూ ఉంటాయి, మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది దొరుకుతుంది. అలాగా ఇంకప్పటి నుంచి కూడా ఇలాగ real estate విషయంలో కానీ భూమి అమ్మకాలు చేసే విషయంలో కానీ అతను చాలా జాగ్రత్తగా ఈ మనుషులతో మాట్లాడడం, చాలా నిదానము, ఓపిక అనేది చాలా అవసరం. వాళ్ళు ఎలాగైనా సరే వచ్చి కొనగలుగుతారనే నమ్మకానికి అతను రాగలిగాడనమాట. ఇంకా అలాగా ఆ ఆ విధానాన్ని చూసి బాబా కూడా సంతోషించడం అనేది జరిగింది. అందువల్ల ఈరోజు అంటున్నారనమాట, నీకు జీవితంలో అంటే బిజినెస్లో కానీ లైఫ్లో కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నువ్వు నేర్చుకున్న పాఠం పాఠాన్ని చూసి అంటే ఎంత నిదానంగా వాళ్ళందరినీ కూడా డీల్ చేస్తున్నావు, నీ సమస్యలను కూడా ఎలా డీల్ చేస్తున్నావు అనే విషయాన్ని చూసి ఈరోజు నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే నీ విషయంలో కూడా నువ్వు ఉండే నిదానాన్ని బట్టి నేను కూడా నీకు మంచి చేయాలని అనుకుంటున్నాను అని చెప్పి నా సంతోషానికి అదే కారణం. అంటే అండి బాబా చేయబోయే మా సంతోషం అనేది మనకు తెలియక కంగారు పడుతూ ఉంటాం. ఒకసారి చేశారు అని తెలిస్తే కనుక అది నమ్మకం అనేది మనకి పోదండి. అందువల్ల అలాగే ఈ భక్తుడి విషయంలో ఎలా అయితే జరిగిందో మన జీవితాల్లో కూడా బాబా ఇలాగ ఒక ఎక్స్పీరియన్స్ అనేది మనకి ఒకవేళ కలగజేశారు అని అనుకోండి, అది నిజంగా ఒక పాజిటివ్గా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే కనుక ఎలాంటి సమస్యలనైనా సరే మనం మేనేజ్ చేయగలిగే ఒక స్టేజ్కి రాగలుగుతామన్నమాట. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.